అక్కడ నువ్వు శృతి, నువ్వు అవతల పక్క, అవతల పక్క.
నువ్వు మళ్ళీ
మీరు మళ్ళా ఇప్పుడు ఉండే తల
అట్లా మార్చుకున్నావు.
అక్కడ. ఉండండి సార్.
ఈరోజు ఏమేమి?
ఆలు కుర్మా కలర్.
పక్కది.
ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు?
105 sir.
105.
105 sir.
సరిపోతుందా?
సరిపోతుంది సార్, సరిపోతుంది. ఈరోజు ఏమన్నా ఎగ్స్ ఇవన్నీ ఇచ్చేదానికి కరెక్ట్ మోతాదు సెట్ అవుతుంది సార్.
డైలీ ఎగ్ ఇస్తారా?
డైలీ అంటే డే బై సార్ 100 మెంబర్స్కి అవుతుంది సార్. అది అంటే మనకి 100 గ్రామ్స్ సార్ ఒక బ్యాగ్ ఇచ్చేది. ఒక పిల్లలకి ఎవరికైనా కానీ మనం ఇచ్చేది 100 గ్రామ్సే. ఈ పొద్దు అటెండ్ అయ్యిండేది 80 మెంబర్స్ ఏమో అటెండ్ అయినారు. 80 మెంబర్స్ అటెండ్ అయినంత వరకే ఇస్తాం.
కాదు, 100 గ్రామ్స్ అంటే
అంతకు మించి 8.
ఇప్పుడు ఎట్లయిందో తెలియదు కానీ నెక్స్ట్ టైం మాత్రము
అవును సార్.
అదే సార్, తల్లిదండ్రులు కానీ.
అన్నీ మాట్లాడితే బాగుండు. నేను అనుకున్నంత లేదు, పిల్లలు తక్కువ చేద్దండి.
రైటా?
ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఇట్లుంది అనుకో ఇంకో పరి ఖచ్చితంగా కంప్లైంట్ పెడతాం. ఏంది ఇట్లుందంటే అది 8 కేజీలు లేదు, అది 8 కేజీలు లేదు. ఏమ్మా ఫస్ట్ టైం ఇది, నెక్స్ట్ టైం మాత్రము కంప్లీట్ ఉంటుంది.
నా
పిల్లల విషయంలో మీరే కొంచెము చూసుకొని.
చేస్తాం సార్, చేస్తాం, చేస్తాం సార్,
ఇది కాదు సార్, ఇది కాదు, ఇది కాదు, ఇది
తట్టలే పార్వతి.
చేస్తాం సార్.
80 మందికి కావాలంటే తక్కువ వచ్చి మళ్ళీ అడిగితే బెటర్ సార్.
అదే ఇంకో పరి పిల్లోడు నువ్వు ఇంత చేసినా తింటాడు.
అంతే సార్, అంతే సార్.
మళ్ళీ అడిగితే పెట్టరు.
వాడే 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 అడిగాడా మిమ్మల్ని? అడగలేడు కదా.
అడగలేడు, అడగలేడు.
అడిగితే వాళ్ళకు తలకనే పేదనని చెప్పి అంటారు.
లేదు లేదు సార్, మా దగ్గర నా చనువు ఉంది సార్, నా దగ్గర పిల్లలకి.
ఇంకొకటి ఈ ఏరియాలో ఎట్లా అంటే మంది బాగా ఇది ఉన్నట్ల కాదు.
మంచి నేమ్ ఉంది సార్,
పిల్లలు ఎక్కడనేది కాదు, ఎక్కడైనా కానీ కొంచెం మనం వాళ్ళకి ఎట్లయితే మనకి ప్రతిష్టాత్మకంగా చూస్తున్నాడో కడుపు నుండి పెడితే చాలు అంతే బాబు.
చేపిస్తాం. నీ ఇష్టమా, చేంజ్ చేసుకో.
నెక్స్ట్ టైం అమ్మ అట్లా చేసుకోవద్దమ్మా.
లేదు సార్, లేదు, చేస్తాను.
రైట్.
మరియు ఇక్కడికి వచ్చినటువంటి అభిమానులకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. లో చూరగొని
ఇక్కడ తాడపత్రి రోడ్లో అన్న నారాయణ గారు స్కూల్లో బ్యాగులు పంచుతున్నారు విలేకరులు
మెజారిటీతో గెలిచినటువంటి గుమ్మనూరు జయరాం గారి తమ్ముడైనటువంటి నారాయణ గారికి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ వస్తున్నారు కదా, ఎవరినో ఒకరినన్నా పంపి మన.
నువ్వు
కేసు నాయుడు గారు,
గట్టిగా నువ్వు.
అందరికీ ఇక్కడ విచ్చేసినందుకు మా పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం మరియు నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తలకు కూడా అదేవిధంగా అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మన పాఠశాల.
ఈరోజు మన జంగాల కాలనీలో ఉన్న స్కూల్ కార్యక్రమంలో బ్యాగులు, బూట్లు, పుస్తకాలు పంపిణీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాతోటి టీడీపీ నాయకులకు, వేదిక కిందున్న నాయకులైతేనేముంది, వేదిక పైన ఉన్న నాయకులైతేనేముంది, ప్రతి ఒక్కరూ నాకు అందరూ సమానమే అని చెప్పి ఈరోజు మీకు అందరికీ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఏమంటే ఇది స్కూల్లో సన్నివేశం కాబట్టి, ఈ సన్నివేశంలో కొంతమంది ఉంటాం కాబట్టి అక్కడున్న నారాయణకి జయరామనికి గుర్తుంటారు, ఇక్కడున్నా గుర్తుంటారు. అంతేగాని మనం పైన లేము, మనం కింద ఉన్నాం అనేది మాత్రం మనం అనుకోద్దండి. ప్రతి ఒక్కరు సమానమే నాకని చెప్పి ఈరోజు మీకు చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం అందరం కలిస్తేనే ఈ రోజు ఈ విజయాన్ని సాధించినామనే దానికి నిజమని ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. 45 రోజుల్లోన ఆదరించారు కాబట్టి మీరందరూ, మేము ముఖ్యంగా మిమ్మల్ని అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. జంగాల కాలనీ అంటేనే మరిసిపోని విధంగా మీరు మాకు మెజార్టీ ఇచ్చినందుకు మీకు ఈ జంగాల కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ స్కూల్ సమస్య అయితేనేముంది, జంగాల కాలనీలో ఉన్న స్కూల్ విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేముంది, ఎక్కడ పోయినా మీ వెంట మేముంటాము, మీకు సపోర్ట్గా ఉంటామని ఆ రోజే చెప్పడం జరిగింది. మాట తప్పకోకుండా మీ సమస్యలు ఏమైతేనేముంది, స్కూల్ సమస్య అయితేనేముంది, సార్ చెప్పిన విధంగా వాటర్ సమస్య అయితేనేముంది, మీ సొంత విషయాల సమస్య అయితేనేముంది, మీ పిల్లల చదువుల కోసం అయితేనేముంది, ఏ విషయానికైనా మా గుమ్మనూరు ఫ్యామిలీ ముందుంటామని చెప్పి మీకు ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అదే విధంగా మనకి పెద్ద ఆయన మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మనకి ఇంతకు ముందు అమ్మబడి అని చెప్పి పెట్టి ఒక్కరికే ఇచ్చేవాడు ఆ నాయకుడు. ఆ నాయకుని ఇంటికి పంపించేశారు. ఆ నాయకుని గురించి మనకు వద్దుగా. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మనకి మన ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు మనం ఖచ్చితంగా ఇస్తున్నామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అది కూడా చేసి చూపిస్తాడని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన పిల్లలకి మనము మనకి కావాల్సిన వసతులన్నీ మనకి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అనేటువంటి టీడీపీ ఇస్తుంది కాబట్టి వాళ్ళకి బుక్కులు అయితేనేముంది, బ్యాగులు అయితేనేముంది, పుస్తకాలు అయితేనేముంది, వాళ్ళకి ప్రతి ఒక్కటి సౌకర్యాలు కల్పిస్తుంది కాబట్టి గవర్నమెంట్. మీరు ఈ 15,000 రూపాయలు ఏమైతే మనకు వస్తుందో ఆ 15,000 రూపాయలని మీరు వేస్ట్ చేసుకోకుండా ఆ 15,000 రూపాయలని అమ్మాయి కానీ అబ్బాయి కానీ అకౌంట్లోకి వేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే ముందుకు బాగుంటుందని నా కోరిక. అది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ పిల్లవానికి ఈ రోజు సంవత్సరానికి 15,000 వస్తే కొన్ని సంవత్సరాలకి అది డిపాజిట్ అమౌంట్ గా ఉంటే ముందు ముందుకి పై చదువులకి కావాల్సినంతగా మనకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మీకు ఈ రోజు ఈ మాట చెప్తున్నా. కానీ వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ మాత్రం మన ఇంటి ఖర్చుల కోసం మాత్రం దయచేసి వాడుకోద్దండి. మనం ఎట్లయినా ఆ పిల్లలు చదివించుకోవాలి కాబట్టి చదివించుకునేది ఎట్లనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 15,000 ఆ పిల్లల భవిష్యత్తు కోసం ముందుకు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారని ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నా. అదే విధంగా మన జంగాల కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రోజు చెప్తున్నా, ఏ విషయానికైనా ఎంతటి విషయానికైనా మీకు అందరికీ మీరు మమ్మల్ని నమ్మినారు కాబట్టి మీ రుణం మేము తీర్చుకోవాలంటే ఎప్పటికీ మీ వెంట ఉంటాం మేము. ఏ చిన్న సమస్య ఉన్నా మా తమ్ముడు నారాయణ ఉన్నాడు, మా అన్న నారాయణ ఉన్నాడు అని చెప్పి మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఎక్కడ పోయినా కూడా. ఎందుకంటే ఆ రోజు నేను ఒక ప్రెస్ నోట్ విడుదల చేసిన, మీరు ఎక్కడ పోయినా కూడా మీకు అండదండగా నేను ఉంటానని చెప్పి ఆ వీడియో చూసి మన జంగాల సోదరులు సోదరిమణులు ఎంతో మంది నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న మీలాగా మాకు భరోసా ఇచ్చే నాయకుడు ఎవరు లేరు, మీరు భరోసా ఇచ్చినారు కాబట్టి మీ వెంట మేము నడుస్తామన్నారు. మా వెంట మీరు నడుస్తూ మాకు ఓట్లేసి మెజార్టీ ఇచ్చినారు కాబట్టి మీరు ఈ జంగాల కాలనీలోన ఇన్నాళ్ళు మా వెంట మీరు నడిచినారు, మీకు తోడుగా మేముంటాము. ఎక్కడ పోయినా మా తమ్ముడు నారాయణ ఉన్నాడు, మా అన్న జయరామన్ ఉన్నాడు అని మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి.